పంచాయతీలకు ప్రత్యేక అధికారులు, ఇక గ్రామ పంచాయతీలకు ప్రత్యేక అధికారులను నియమిస్తూ ప్రభుత్వం ఇప్పటికే జీవోను జారీ చేయడం జరిగింది. ఇక ప్రత్యేక అధికారులు, తహసీల్దారులు, వీటికి సంబంధించినటువంటి గ్రామ స్థాయిలో ఉన్నటువంటి అనేక అధికారులకు ఆర్డర్లు ఇస్తూ ఇప్పటికే కలెక్టర్లకు నివేదికలు పంపినట్టు తెలుస్తా ఉంది. దీంతో గ్రామ సర్పంచుల యొక్క పదవి కాలం ముగియడం ఈ నెల 30తో ముగియడంతో ఇక నేటి నుంచి ఇక ప్రత్యేక అధికారులను నియమించడం, ఇప్పుడు ఎన్నికలు నిర్వహించే పరిస్థితి లేకపోవడం, సాధారణ ఎన్నికలు, పార్లమెంటు ఎన్నికలు వస్తున్నటువంటి నేపథ్యంలో గ్రామ పంచాయతీలకు నిర్వహించే అవకాశం లేనందున మరో 6 నెలల పాటు కూడా ఉండే అధికారం ఉండడంతో ఇప్పుడు ప్రత్యేక అధికారులకు ఈ బాధ్యతలు అప్పగించడానికి ప్రభుత్వము నిర్ణయం తీసుకుంది. ఇది రాజకీయంగా దుమారంగా లేపింది. గత బీఆర్ఎస్ కేటీఆర్ మాత్రం ఇంకా 6 నెలల పాటు సర్పంచ్ల పదవి కాలం పెంచాలని కోరారు, విజ్ఞప్తి చేశారు. కానీ ప్రత్యేక అధికారులను నియమిస్తూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. తహసీల్దార్లు, ఎంపీడీఓలు, హెడ్ మాస్టర్లు, స్కూల్ అసిస్టెంట్లకు బాధ్యతలు జాబితా ప్రభుత్వానికి పంపిన కలెక్టర్లు. రాష్ట్రంలో వచ్చే నెల 1న సర్పంచుల పదవి కాలం ముగిస్తుండటంతో పంచాయతీల్లో ప్రత్యేకాధికారుల నియామకానికి రంగం సిద్ధమైంది. ఈ మేరకు జాబితాలను కలెక్టర్ ప్రభుత్వానికి పంపారు. రాష్ట్రంలో మొత్తం 12,777 గ్రామ పంచాయతీలున్నందున వీటికి అవసరమైనటువంటి మేరకు నియామకాలు జరగాలన్న ప్రభుత్వ సూచన మేరకు నిర్ణీత నమూనాలతో కలెక్టర్లు జాబితాలను రూపొందించారు. ప్రతి అధికారి హోదా, ఏ గ్రామానికి ప్రత్యేక అధికారిగా ఉంటారు, సెల్ ఫోన్ నెంబర్, వారు నిర్వహించే శాఖ తదితర సమాచారాన్ని క్రోడీకరించారు. 12,000కు పైగా అధికారులు, సిబ్బంది అవసరం ఉన్నందున ప్రస్తుతం దీర్ఘకాలిక సెలవులో ఉన్నటువంటి వారిని వెంటనే విధుల్లోకి చేరాలని కలెక్టర్ ఆదేశించారు. ఇంకా ఈ నెల 9న ఉత్తర్వులు. ప్రత్యేక అధికారుల నియామకానికి సంబంధించి ఈ నెల 29న ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసినట్లు తెలిసింది. వచ్చే నెల 1న సర్పంచుల పదవీ కాలం ముగిస్తున్నందున అంతకంటే ముందే ప్రత్యేక అధికారులు గ్రామాలను సందర్శించి రికార్డులను స్వాధీనం చేసుకోవాలని, ఆయా పంచాయతీలపై అవగాహన పెంచుకోవాలని ప్రభుత్వం నిర్దేశించింది. అంటే ఇక ఇప్పటి నుంచి ప్రత్యేక అధికారులు విధులు నిర్వహించనున్నారు. గ్రామ సర్పంచులకు ఇక ఎటువంటి చెక్ పవర్ ఉండదు. తహసీల్దారులు, ఎంపీడీఓలు, మండల panchayat అధికారులు, పంచాయతీరాజ్ సహా ఇంజనీర్, గ్రామ నీటి సరఫరా శాఖ, మిషన్ భగీరథ సహా ఇంజనీర్లు, సమగ్ర శిశు అభివృద్ధి సేవా సంస్థ సూపర్వైజర్లు, మండల విద్యాధికారులు, వ్యవసాయాధికారులు, పశు వైద్యాధికారులు, ఆరోగ్య శాఖ సూపర్వైజర్లు, ఉద్వాన అధికారులు, ఉప తహసీల్దారులు, రెవెన్యూ ఇన్స్పెక్టర్లు, మండల పరిషత్ సూపరింటెండెంట్లు, సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు, వ్యవసాయ విస్తరణ అధికారులు, టైపిస్టులు, గెజిటెడ్ హెడ్ మాస్టర్లు, స్కూల్కు సంబంధించినటువంటి ఆ స్కూల్ అసిస్టెంట్లను కూడా నియమిస్తూ ఉత్తర్వులు అయితే ఇప్పటికే కలెక్టర్లకు నివేదిక పంపారు కింది స్థాయి, మండల స్థాయి అధికారులు. దీంతో ఇక గ్రామాలలో ప్రత్యేక అధికారుల పాలన కొనసాగనుంది. సర్పంచుల పాలనకు ఇక చరమగీతం పాడారు. మళ్ళీ ఎన్నికలు జరిగే వరకు కూడా ఈ అధికారులు, ప్రత్యేక అధికారులు గ్రామ పంచాయతీకి సంబంధించినటువంటి వ్యవహారాల్లో వారే చూసుకుంటారు సర్పంచ్ స్థానంలో. ఇంకా ప్రత్యేక అధికారుల పాలనతో ముందుకు వెళ్ళాలని చూస్తుంది. గత సర్పంచ్ ఎన్నికల్లో సర్పంచులుగా ఎక్కువ బీఆర్ఎస్ చెందినటువంటి ఆ నేతలే ఉండడం, ఇప్పుడు ప్రత్యేక అధికారుల పదవి కాలం పోవడంతో ప్రత్యేక అధికారులతో పాలనను ముందుకు తీసుకుపోవాలని రేవంత్ సర్కారు భావిస్తా ఉంది. ఇది స్థానికంగా కొంత కలకలం చూస్తుందని చెప్పొచ్చు.